హలో ప్రియమైన వ్యాపారులు, విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. System.GURU.Markets corporation గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే వీడియోను నిలిపివేయడం సాధ్యమవుతుంది. మీరు సందేహాస్పద సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత దగ్గరగా చూడవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిస్తాము. Marvell Technology, టిక్కర్ MRVL. ఈ సమీక్ష జూన్ 21, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Marvell Technology INC ఉపవర్గానికి చెందినది. సెమీకండక్టర్ ఎలక్ట్రానిక్స్ 44 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం ఫలితం -10 పాయింట్లలో 2.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 3.8 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో మొత్తం మేము చూస్తాము. స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ 1.8 పాయింట్లు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 2.5 పాయింట్లు. Marvell Technology company స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం Marvell Technology మరియు ఉపవర్గం షేర్లు. మేము గత 12 నెలల స్టాక్స్ చూస్తాము. Marvell Technology 2.4% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 15.7%. ఒక సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Marvell Technology విలువ $63.39 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $2,237 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $13.28 బిలియన్లుగా అంచనా వేయబడింది. $369 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Marvell Technology మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 2.834%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 3.601%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 4781 బిలియన్లు.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం మూలధనంలో 36%. కంపెనీ రుణ ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ దాని ఆదాయాల నిష్పత్తి 0. 340.3 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభాల నిష్పత్తుల మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -492 మిలియన్ డాలర్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తాత్కాలికంగా $3,077 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా పాస్ చేయదగిన 0 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 9.7. ఉపవర్గానికి సగటు 9.6. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు మారకం ధర మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 65 బిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. ఉపవర్గంలో -7.6%, సగటు 2.8%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 1.522%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 86% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 9,000 వేల డాలర్లు మరియు ఉపవర్గానికి 4,833 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి లాభం మొత్తం -69.8 వేల డాలర్లు. 14.2 వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం 923,000.
ఉపవర్గం $504,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 2.7 శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 1.9%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 64% స్థాయిని చూపుతుంది. Marvell Technology Inc ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 61%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $73.50. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $90.60. పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్ ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ షేర్ వాల్యుయేషన్ ఫలితాల ఆధారంగా Marvell Technology Inc స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుత వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. చివరి వరకు చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.